పిఠాపురం సాక్షిగా Pawan గెలుపు ఖాయం. ఇది Pawan కళ్యాణ్ గారే ఓపెన్గా చెప్తున్న మాట. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఉగాది పర్వదినాన్న అక్కడ ఇల్లు, కొత్త ఇల్లు ఓపెన్ చేశారు, ఆఫీస్ ఓపెన్ చేశారు, కార్యాలయం. అక్కడ ప్రజలందరికీ ఎప్పటి నుంచో ఆల్రెడీ పిఠాపురం మీద దృష్టి పెట్టిన తాజాగా ఆయన ప్రచార పర్వంలో పాల్గొనడం. ఇక్కడ కీలకం ఏంటి అంటే మినిమం లక్ష ఓట్ల మెజార్టీ కావాలంటున్నారు. అంటే గెలుపు అనేది అది పెద్ద ఇంపార్టెంట్ కాదు, గెలవడం అనేది పెద్ద కష్టం కాదు, చాలా సునాయాసంగా గెలిచేయచ్చు. కాకపోతే లక్ష ఓట్ల మెజార్టీతో గెలవడం అనేది ఆయన పెట్టుకున్న అతి పెద్ద టార్గెట్. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలవాలి అనేది కాదు, ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో గెలుస్తారనేది కాదు, కానీ పిఠాపురంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆయన గెలవాలి, గెలిచి ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాలి. ఇప్పుడు ఇదే కీలకం. పిఠాపురం నుంచి ఆయన కొన్ని హామీలు కూడా ఇస్తున్నారు పిఠాపురం ప్రజలకి. తాజాగా ఇక అవసరమైతే అక్కడే ఉంటాను అంటున్నారు. మొత్తం అది కూడా గెలిస్తే సాధ్యమవుతుందేమో. ఒకవేళ మరి ఓటమి పాలైతే ఏంటి పరిస్థితి అంటే దాని గురించి ఇప్పుడు ఎవరు మాట్లాడరు, ప్రస్తావించరు. అది జరగకూడదని కోరుకుంటారు, జరగదని అంటారు. కానీ ప్రస్తుతం మాత్రం ఆలోచించేది గెలుపు కోసం, గెలుస్తామనే ధీమా ఖచ్చితంగా వ్యక్తం అవుతోంది. స్థానిక ప్రజలు కూడా ఆయన ఆదరిస్తున్న తీరు, ఆదరాభిమానాలు చూస్తూ ఉంటే దాదాపుగా గెలిచేశాను అనుకుంటున్నారు Pawan కళ్యాణ్ గారు. ఇంకా జూన్ నాలుగో తేదీ వరకు వెయిట్ చేయాలి.